కింద సబ్స్క్రైబ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని నొక్కిన తర్వాత పక్కన గంట ఉంటుంది, టపేల్ కొట్టండి అంతే. ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకే వస్తుంది.
Hello guys, welcome back to our channel Mister Anti Bikili. ఈ రోజు అయితే ఒక అల్టిమేట్ ప్రాంక్తో మీ ముందుకైతే వచ్చేసాము. పులిహోరలో పల్లీలు వేయలేదని చెప్పి ఒక అతను మనకి టాస్క్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ హాస్టల్ వార్డెన్ మీద ప్రాంక్ చేయమన్నారు. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాంక్లోకి అయితే వెళ్ళిపోదాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి.
హలో,
హలో,
మా విజయ్ అమ్మ మాట్లాడేది?
చెప్పండి.
ఒక్క నిమిషం అమ్మా, మేము ఎస్ఆర్ నగర్ POLICE STATION నుంచి కాల్ చేస్తున్నాము. ఒక్క నిమిషం లైన్లో ఉండు, ఎస్ఐ గారు మాట్లాడతారంట. సార్ ఎస్ఐ గారు, ఈయన విజయ్ అని ఫోన్ లిఫ్ట్ చేశాడు, హాస్టల్ వార్డెన్. ఒకసారి మాట్లాడు.
Yeah okay. Hello,
చెప్పండి చెప్పండి సార్.
విజయనా మాట్లాడేది?
సార్ చెప్పండి సార్.
మీరు ఒకసారి ఎస్ఆర్ నగర్ POLICE STATION దగ్గరికి రండి అమ్మా, త్వరగా.
దేనికి సార్?
ఏం లేదు, కొద్దిగా త్వరగా రండి, కొద్దిగా పని ఉంది.
అట్లా కాదు సార్, అసలు ఏం జరిగిందో చెప్పండి సార్. ఏమైంది సార్?
మీరు వస్తే కదా చెప్పేది.
అది కాదండి, నేను ఇప్పుడు ఫోన్ చేస్తున్నాను, ఏమైంది సార్? ఇప్పుడు ఎస్ఆర్ నగర్ POLICE STATION అసలు మన POLICE STATION సంబంధం ఉందండి.
ఏం లేదు, ఒకరు మీ హాస్టల్ పిల్ల పిల్లడు ఒకరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు మీ ముందు, అందుకనేసి.
ఒక నిమిషం, కాల్ ఫ్రెండ్స్ కాల్ కట్ చేశాడు, మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం.
హలో, మేము మాట్లాడుతుంటే ఫోన్ పెట్టేసి అలాగా మీరు అంటే ఇంటి దగ్గర రమ్మంటే అలాగా మీరు మళ్ళీ ఎఫ్ఐఆర్ ఫైల్ ఉందని చెప్తున్నాగా.
హలో సార్, అట్లా అట్లా సార్, మీరు రా రాంగ్ నెంబర్ అనుకుని ఫోన్ చేశారు అనుకుంటున్నాను సార్. నాకు నాకు తెలియదు సార్.
మీ హాస్టల్ పిల్ల మీ హాస్టల్ పిల్లడే మీకు నెంబర్ ఇచ్చాడు, మీ నెంబర్ ఇచ్చాడు.
నా
పులిహోరలో పల్లీలు లేదని చెప్పి మాకు కంప్లైంట్ ఇచ్చాడు. పులిహోరలో పల్లీలు లేదని చెప్పి మాకు కంప్లైంట్ ఇచ్చాడు. సో మీరు ఒకసారి
పులిహోరలో పల్లీలు పులిహోరలో పల్లీలు సార్.
కానిస్టేబుల్ వస్తారు, మీ మీ మీది ఇంటి దగ్గరికి వచ్చి ఒకసారి రండి కానిస్టేబుల్ అక్కడ ఎస్ఆర్ POLICE STATION దగ్గరికి.
సార్ కానిస్టేబుల్ ఏంటి సార్? పులిహోరలో ప- పల్లీలకి కానిస్టేబుల్కి ఎందుకు సార్ ఇవన్నీ? సార్ కానిస్టేబుల్ ఏంటి సార్? పులిహోరలో ప- పల్లీలకి కానిస్టేబుల్కి ఎందుకు సార్ ఇవన్నీ? మేము ఎలా మేము పరువు తక్కువ పనులు మా- చేయమాకండి సార్. ఇంటి దగ్గర కానిస్టేబుల్ అలాంటి ఏమొద్దు సార్.
సరే మీరు రండి అయితే, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కదా, మీరు రావాలి కదా అప్పుడు.
దేనికోసం ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు సార్? మినిమం కామన్ సెన్స్ ఉండాలి. ప- పులి పులిహోరలో పల్లీలకి ఏంటి సార్ ఎఫ్ఐఆర్? పులి పులిహోరలో పల్లీలకి ఏంటి సార్ ఎఫ్ఐఆర్?
సరే ఆ అబ్బాయిని పిలుస్తాను, మీరే మాట్లాడుకోండి అతనితో ఒకసారి. కంప్లైంట్ వాపస్ చేసి మీరు రావడం అవసరం లేదు, అతను పిలుస్తాం, ఒక నిమిషం ఉండండి. ఏ అతను తీసుకురండి అమ్మా,
సార్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అతని కంప్లైంట్ ఇచ్చిన అతను పిలిపిస్తాను, మీరు మాట్లాడండి అతనితో. అతను కంప్లైంట్ విత్డ్రా చేసి మీరు రావాల్సిన అవసరం లేదు.
సార్ చెప్పండి సార్.
అదిగో మీతో మాట్లాడాలి చెప్పాక కంప్లైంట్ ఇచ్చావు, అతను మాట్లాడు. అతను విజయ్
సార్ నా పేరు చెప్పారా?
hello
చెప్పలేదు చెప్పలేదు చెప్పండి, మాట్లాడండి. అది కాన్ఫిడెన్షియల్గా ఎలా చెప్తాం?
హలో
హలో
అన్నా,
చెప్పరా రాజేష్.
అన్నా
హలో రాజేష్, కంప్లైంట్ ఏంట్రా ఇది?
అన్నా నేనేనన్నా.
ఎలా కనిపిస్తున్నారు? ఏమి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఏంటి? మైండ్ ఉందా కొంచెం నీకు? పులిహోరలో పల్లీలు లేదని చెప్పి పోలీస్ స్టేషన్కి నీ మైండ్ పనిచేస్తుందా?
ఆరు నెలల నుంచి ఉంటున్నావు అన్నా, కనీసం పులిహోరలో పల్లీలు లేవు, జీడిపప్పులో ఉప్మా వేవు.
ఆ,
నువ్వు నేను నిన్న పొద్దున్న నిన్న పల్లీలు అడిగితే ఏమన్నావు అన్నా నువ్వు? పల్లీలు ఏమన్నా తేరగా వస్తున్నాయా, ఏడుకెళ్ళి తెచ్చేయాలి నీకని. మరి అంత గట్టిగా మాట్లాడితే మేము డబ్బులు కడుతున్నాం కదన్నా.
ఏ ఏ ఊరుకోరా చిన్న, కేజీ అరవై ఏడు రూపాయలు పల్లీలు. ఇప్పుడు మనం మొన్న ఇంత ముందు వేసేవాళ్ళం కదా, పోయిన నెల అంతా పల్లీలు తిన్నావు కదరా, ఇంత ముందు వేసేవాళ్ళం కదా, పోయిన నెల అంతా పల్లీలు తిన్నావు కదరా. నీకు మళ్ళీ ఎక్స్ట్రా పప్పుల పొడి పల్లీలు వేయించుకునేవాడివి, నీకు మళ్ళీ ఎక్స్ట్రా పప్పుల పొడి పల్లీలు వేయించుకునేవాడివి. దానికి ఏం ఇదంతా? ముందు వచ్చి నువ్వు అక్కడి నుంచి.
నువ్వు అన్నకు తెలియకుండా మా రూమ్లో దాచిపెట్టావు కదా పంచదార ప్యాకెట్లు అవి మీ ఇంటికి తీసుకెళ్ళటానికి.
ఏ ఏ అరే పంచదార పంచదార
మీ ఇంటికి తీసుకెళ్ళడానికి పంచదార ప్యాకెట్లు అవి
అవి నేను కొనుక్కున్న ఏంట్రా? ఏ, అవి అవి అవునురా, మీ వదినరా అది.
వదిన కింద దాచిపెట్టుకుందన్న కిచెన్లో. మేము వేలకు వేలు డబ్బులు కడుతుంటే దాంట్లో సరుకులన్నీ నువ్వు సైలెంట్గా సైడ్ చేసేసి పులిహోరలో పల్లీలు అడిగితే నువ్వు ఏమన్నా ఏమన్నా మాట్లాడావు నువ్వు?
నేనేమన్నాను రా, తర్వాత చూద్దాం తమ్ముడు అన్నాను కదా చిన్న.
సర్లే అన్న, స్టేషన్కి వచ్చాను కాబట్టి చిన్న అన్నావు. నిన్నేమన్నావు? ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో అన్నావుగా. సార్ నిన్న అన్నాడు సార్, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో అన్నాడు, అందుకే వచ్చాను నేను.
అలాగెలాగంటావు విజయ్, అలాగెలాగంటావు విజయ్?
నీ మాన నువ్వు వచ్చి మా రూమ్లో కూర్చొని మందు తాగి వెళ్ళిపోతావు నువ్వు. అవన్నీ ఎవరు ఎత్తుతున్నారు?
మన్-
మేమేగా.
ఏంది అక్కడ మాట్లాడకరా చిన్న, నువ్వు నువ్వు ఎందుకు అవన్నీ ఇప్పుడు చిన్న అంతగా
పల్లీలు అడిగితే నువ్వు ఎంత ఖర్చు చేసావు నిన్న?
అట్లా ఏం కాదు కానీ నార్మల్ గా ఉండు. ఆ, వచ్చేయండి మీరు, మీరు మనం పార్టీ చేసుకుందాము మొత్తం అంతా. ప- పల్లి పకోడి పల్లి పల్లి పల్లి
ఇదిగోండి సార్ ఇలాగే అంటాడు సార్, పార్టీ అంటాడు. మా రూమ్లో అందరి దగ్గర తలా ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుని క్వార్టర్ మళ్ళీ మా రూమ్లో మాకు ఇవ్వకుండా తాగుతాడు సార్. క్వార్టర్ మళ్ళీ మా రూమ్లో మాకు ఇవ్వకుండా తాగుతాడు సార్.
ఏంటమ్మా లంచాలు తీసుకుంటాం మమ్మల్ని అయితే హాస్టల్లో ఫీజు కట్టే కాకుండా.
ఇక్కడ లంచం తీసుకున్నారు, ఈ ఆఫీసర్ లంచం తీసుకున్నారు.
అది మీరు ఆగండి సార్, నేను పిల్లలతో మాట్లాడుతున్నాను కదండి. చిన్న అదంతా వదిలేసి హలో,
అన్నా
ఇవన్నీ పోలీస్ స్టేషన్ అవన్నీ ఎందుకురా మనకి, మనం పల్లి పకోడి వేసుకొని తిందా.
అన్నా నాదో రిక్వైర్మెంట్ అన్నా, నేను ఆరు వేలు కడతాను కాబట్టి నేను సార్ ముందే మాట్లాడతాను. నా రిక్వైర్మెంట్ నువ్వు ఓకే అంటే వస్తా, లేకపోతే లేదు.
సరే చెప్పు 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 చెప్పు.
నాకు సోమవారం సేమియా ఉప్మా కావాలా. నాకు సోమవారం సేమియా ఉప్మా కావాలా
సో చే, అదేగా పెడుతున్నాం,
అన్నా.
అదే కదరా పెడుతున్నాం ఇప్పుడు, సేమియా ఉప్మానే కదా పెడుతున్నాం.
ఎందుకన్నా సార్ ఉన్నారని అబద్ధాలు ఆడమాక. సోమవారం నువ్వేం పెడుతున్నావు అన్నా? మీ రేషన్ నుంచి తీసుకొచ్చిన బొంబాయి ఉప్మా పురుగులు వస్తున్నాయి దాంట్లో ఉప్మాలో నుంచి. సేమియా ఉప్మా అయినాడని పెట్టావన్నా? సేమియాలు అయినాడన్న కొన్నావన్నా నువ్వు?
అంటే బొంబాయి రవ్వ ఉప్మా అన్ని ఒకటే లేరా ఉప్మాలన్నీ, ఉప్మా ఉప్మా బొంబాయి రవ్వ ఉప్మా అన్ని ఒకటే లేరా ఉప్మాలన్నీ, ఉప్మా ఉప్మా.
సరేలే కానీ ఇవన్నీ మనం ఇక్కడ ఇక్కడ వచ్చి మాట్లాడుకుందాం, మీరు వచ్చేసేయండి.
నాకు శుక్రవారం హల్వా కూడా కావాలా, శుక్రవారం హల్వా కూడా కావాలా.
ఎంతమంది ఉన్నారు? ఉన్నారు? ఈ కాకమ్మ కోరి ఆ, సరే సరే చిన్న అబ్బా. ఈ కాకమ్మ కోరి ఆ, సరే సరే చిన్న అబ్బా.
సార్ చికెన్ సార్, ఉత్తప్పుడేమో గిన్నెలన్నీ ఆడబెడతారు, చికెన్ రోజు మాత్రం ఈయన కూర్చొని ఒక్కొక్క ముక్క వేస్తాడు. సార్ చికెన్ సార్, ఉత్తప్పుడేమో గిన్నెలన్నీ ఆడబెడతారు, చికెన్ రోజు మాత్రం ఈయన కూర్చొని ఒక్కొక్క ముక్క వేస్తాడు, మిగతా మొత్తం మేమే వేసుకోవాలా.
అది కాదు చిన్న, అందరికీ సరిపోవాలి కదా చిన్న. చిన్న
అంటే మేము ఆరు వేలు కడుతున్నామన్నా,
అట్లా కాదు చిన్న, వచ్చింది చిన్న అదంతా వీటి వీటి కోసం, పల్లీల కోసం, చికెన్ల కోసం మనం ఎందుకు? మనం ఇన్నాళ్ళు రెండు సంవత్సరాల నుంచి హాస్టల్లో ఉన్నారు, ఏ రోజు ఇలాంటి గొడవ వచ్చిందా?
మేము సైలెంట్గా ఉన్నాం కాబట్టి నువ్వు అన్ని చేస్తున్నావు అన్న. సైలెంట్గా ఆ ఓనర్ అన్నకు తెలియకుండా రేషన్ మా రూమ్ లో దాచిపెట్టి ఇంటికి తీసుకెళ్ళటం. వదిన ఎవరికన్నా వదిన వదిన ఎవరికన్నా వదిన వదిన అంటే ఏందన్నా?
ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం అంటావు మొత్తానికి నాకు చెప్తున్నా ఏంటి ఇప్పుడు ఏంటి?
లేదన్నా ఒక సరే ఇప్పుడు అయిపోయింది ఇది అయిపోయిందిలే, కానీ నువ్వు ఒకసారి స్టేషన్కి వచ్చి సార్ దగ్గర లెటర్ రాసి వెళ్ళన్నా. సార్ మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత ఆయన రాత్రి పూట తాగేసి వచ్చి మమ్మల్ని ఇష్టం ఇష్టానుసారంగా మాట్లాడతారు సార్,
నువ్వే రా స్టేషన్ రా అది అని మాట్లాడుతున్నా. ఏయ్ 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 మంచిగా మాట్లాడు, ఎప్పుడు దాకా నువ్వే ఆడరా నన్ను స్టేషన్ రమ్మంటావు? ఏయ్ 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 మంచిగా మాట్లాడు, ఎప్పుడు దాకా నువ్వే ఆడరా నన్ను స్టేషన్ రమ్మంటావు?
ఇష్టానుసారంగా మాట్లాడతారు సార్.
ఫోన్ పెట్టు,
సార్ చూసారా సార్?
ఫోన్ పెట్టు నువ్వు.
విజయ్
సార్ ఆడెవడో నాకు తెలియదు, అసలు మీరు ఎవరో నాకు తెలియదు. నా నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నా, నాకైతే ఫోన్ చేయకండి.
మీ.
అన్నా
హలో.
బ్రో, యాక్చువల్గా మీ హాస్టల్లో నవీన్ అని ఒక కుర్రోడు ఉన్నాడు కదా,
ఆ, అవును.
ఆ కుర్రోడు మీరు పులిహోరలో పల్లీలు వేయలేదని మీ మీద ప్రాంక్ చేయమంటే mister anti Bikili YouTube channel నుంచి కాల్ చేశాం బ్రో మేము.
ఏ, ఏం ఆవుల కథలు పడుతున్నారు ఏంట్రా ఏంట్రా ఇదంతా?
బ్రో ఇది జస్ట్ ప్రాంక్ బ్రో అంతే. మీ హాస్టల్ అబ్బాయి మాకు ఫోన్ చేశాడు అనమాట, అన్న ఇలా హాస్టల్లో పులిహోరలో పల్లీలు వేయట్లేదు, ఒకసారి మా వార్డెన్ మీద ప్రాంక్ చేయమంటే కాల్ చేశాం బ్రో.
ఆ?
పాపం పల్లీలు అంటే ఏంటి బ్రో?
వేస్తా వేస్తా నా కొడుకు నీట్గా వేస్తా, కింద నుంచి వస్తాయి. నేను వేస్తే ఈ ఈ ఎరడానికి వెళ్తాడు కదా, అప్పుడు వస్తాయి గుర్తులు ఏరుకోమని చెప్పు. ఆడి బాగా ఎక్స్ట్రా లింగుతాడు ఈ మధ్య.
బ్రో బ్రో లైవ్ లో ఉన్నాం మనము, బూత్లో మాట్లాడుతూ.
ఆడి ఆడి.
ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ప్రాంక్ అయితే నెక్స్ట్ లెవెల్లో వచ్చింది. సో ఇలాగే మీరు ఎవరికైనా ప్రాంక్ చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో నాకు డిఎం చేయండి, రప్ప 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 ర్యాంప్ ఆడిచ్చేద్దాం, ఓకేనా? It's your anti Bikili, జై హింద్.
కింద సబ్స్క్రైబ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని నొక్కిన తర్వాత పక్కన గంట ఉంటుంది, టపేల్ కొట్టండి అంతే. ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకే వస్తుంది.